Hi everyone, jonna dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఒక బౌల్లోకి వన్ కప్ ఉద్దిబ్యాళ్ళు, హాఫ్ స్పూన్ మెంతులు అండ్ టూ స్పూన్స్ శనగబ్యాళ్ళు. ఇంకొక బౌల్లోకి టూ కప్స్ జొన్నలు తీసుకొని two to three times wash చేసి వాటర్ పోసి ఎయిట్ అవర్స్ నాననివ్వాలి. బ్యాటర్ ప్రిపేర్ చేసుకునే టెన్ మినిట్స్ ముందు వన్ కప్ అటుకులు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. గ్రైండర్లో వేసేలా అయితే ఉద్దిబ్యాళ్ళు జొన్నలు ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సర్ జార్లో వేసేలా అయితే జొన్నలు అండ్ ఉద్దిబ్యాళ్ళు సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే జొన్నలు త్వరగా గ్రైండ్ అవ్వవు కాబట్టి అటుకుల్లోని వాటర్ స్క్వీజ్ చేసి అందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఎయిట్ అవర్స్ ఫార్మెంట్ అవ్వనివ్వాలి. కావలసినంత పిండి ఒక బౌల్లోకి తీసుకొని చిటికెడు వంట సోడా అండ్ సాల్ట్ వేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసి మిక్స్ చేయాలి. చట్నీ కోసం పచ్చి కొబ్బరి, ఆనియన్స్, కారం పొడి, సాల్ట్ రుచికి సరిపడా వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే ఎర్రగడ్డ కారం రెడీ. జొన్న దోశకి ఈ కారం పర్ఫెక్ట్ కాంబినేషన్. అండ్ వేడి వేడి పెన్నం మీద దోశ వేసి కారం పూసి పప్పుల పొడి చల్లుకొని తింటే ఉంటుంది అద్దుర్స్. ఈ జొన్న దోశలు వెయిట్ లాస్కి అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఈ దోశలు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Bye YouTube family.